అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తగూడెం మండలం మందపల్లి Lakshmi dry wash మరియు కెమికల్ కూడా లభించును. మా వద్ద ట్రైనింగ్ కూడా ఇవ్వబడును. మా ఫోన్ నెంబరు 8985249507. ఈరోజు మనకి కస్టమర్ రెండు ఫ్రాక్లు ఇచ్చారండి. ఇది ఫ్రాక్ పైన జాకెట్టు, అలాగే ఇది చున్నీ అండి. ఇదిగోండి లాంగ్ ఫ్రాక్. దీంతో పాటు హెవీ టోన్స్ మరో ఫ్రాక్ అండి. ఈ రెండు ఈరోజు మనం డ్రైవర్స్ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తానండి. డస్ట్ పేపర్ ఎందుకు వేస్తున్నానంటే అందులో ఉన్న మురికి తీయడానికి ఒక 10 ml వేస్తున్నానండి. 10 ml కొంచెం ఎక్కువ, అంటే ఇంచు ఒక 15 ml వేస్తున్నారు. రెండు ఫ్రాక్లు కదా సరిపోతుంది. ఎన్ఐడి అండి, ఎన్ఐడి కూడా ఒక 10 ml వేస్తాను. ఇది మీకు కలర్ ఫిక్సింగ్ అండి. ఇది షైనింగ్కి థిక్నెస్కి అండి. దీని పేరు కలర్ గార్డ్. ఇది కూడా ఒక 10 ml అండి. స్టార్ట్ చేస్తున్నానండి. మీరు ఈ రకంగా చేయాలని ఎప్పుడు కూడా కలరు పోదు, బట్ట షైనింగ్ వస్తుంది, ఫినిషింగ్ అన్ని రకాలుగా మీకు ఇలా యూజ్ అవుతుందండి. మురికి ఏమన్నా మీకు డస్ట్ పేపర్ వేసాం కదా, డస్ట్ పేపర్కి మురికి దిగిపోతుంది. మనం లైట్ లైట్గా బ్రష్ కొడతామండి. ఇప్పుడు ఇంత మించి మీకు ఎవరు కూడా ఏమీ చేయరండి. ఇదే వాషింగ్ అండి, డ్రైవర్స్ పాలిషింగ్ కూడా పెడతాము దీనికి. చూసారు ఎలా వస్తుందో కదా. మీరు శుభ్రంగా ఒక 2 బకెట్లో వాటర్లో జాడించేసి తాచిపెట్టి ఆరేసుకోవడమండి. ఇంత మించి మీకు ఏ డ్రైవర్స్ షాపులో ఎవరు చేయరండి.
ఇలా ఫుల్గా నానతేసండి. లైట్ లైట్గా వాష్ దగ్గర బ్రష్ కొడితే సరిపోద్దండి. ఇంత మించి ఏం చేయక్కర్లేదు. ఇదే డ్రై వాష్ అండి. ఈ రకంగా బ్రష్ కొట్టాలండి. ఎక్కడ మాపుందో చూసుకుని అంతవరకు మనం యూజ్ చేస్తే సరిపోతుంది. బ్రష్ కొట్టేసి ఇక ఇప్పుడు బ్రష్ కొట్టాం కదండి, మళ్ళీ వాషింగ్లో పెడుతున్నానండి. ఈ రకంగా అంటే మీకు మురికంతా దిగిపోతుంది. ఒకరు చూసి అంత వస్తుంది ఒకరండి. ఇంతేనండి, ఎంతమంది ఏముంటుంది మీకు. మీకు ఏ డ్రైవర్ షాప్లో కూడా ఇలా వీడియో తీసి ఈ రకంగా చేస్తున్నా ఎవడు చూపించడు. చూపించడం వల్ల వాళ్ళ వ్యాపారం పోతుందని చెప్పి ఎవరు మనకు వీడియో పెట్టరండి. మనం అయితే డబ్బుల కోసం ఏం చేస్తలేదండి వీడియో. కస్టమర్ మనం నమ్మితే చాలని మనం చేస్తున్నాం. ఓకేనండి, అయిపోయింది. ఇప్పుడు 3 బకెట్ నీటిలో జాడించి చూపిస్తానండి. ఇందాక ఫ్రాక్ మీకు చూపించలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నానండి. ఈ నొకర పోయే వరకు మనం జాడించుకోవాలండి. జాడించి పక్కెట్టుకోవాలి. లెగితలేదండి, బరువుగా ఉంది. బకెట్లో పడతలేదని తీసేస్తున్నానండి. ఇక మళ్ళీ ఇంకో టబ్లో నీళ్ళు వేసాను. ఇలాంటి ప్రాబ్లం అప్పుడు మీకు టబ్బే కరెక్ట్.
ఇక మరో టబ్బులో తీసుకున్నా కదండి నీళ్ళు. గడ్డి కూడా పోయిందండి, ఇంక సరిపోతుందండి. మీకు టబ్లు వేసిందండి జలగం సైనరు. ఇది రెండు ఫ్రాకులు ఉన్నాయి కాబట్టి ఒక 2 టీ గ్లాసులు అండి. ఈ డబ్బాలు ఉన్నది ఈ కలరు సింథటిక్ స్టార్చ్. ఇది ఒక 4 గ్లాసులు టీ గ్లాసులు అండి. ఈ రెండు మిక్సింగ్ చేస్తే కొన్ని ఇలా పాల్లా వచ్చినాయి చూసారండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ కలుపుకోవాలండి. ఇదిగోండి వాటర్. ఓకేనండి. దీంట్లో కంఫర్ట్ కూడా వేసామండి. ఇదిగోండి ఇలా పాల్లా ఉంటుంది మీకు షైనింగ్ కోసం అండి. ఈ గ్లౌజ్ పెట్టేస్తున్నాను ముందు. ఇదిగోండి చున్నీ. ఇదిగోండి మొత్తం దీంట్లో ముంచేస్తున్నాను సరే అండి. మీకు ఎప్పుడు కూడా మనం సబ్బు జాబులు పెట్టకూడదండి. ఓన్లీ వీటికి పాలిషింగ్ అంటే సింథటిక్ స్టార్చ్ జలగం సైనర్ పెట్టుకోవాలి. మీకు బట్ట షైనింగ్ ఉంటుంది, నెక్స్ట్ ఫినిషింగ్ బాగుంటుందండి. బాట పరడు వస్తాం ఈ టైప్ ఉండదండి. మీరు ఈ విధంగా చేయండి, 100% మీకు షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇదిగోండి మీకు ఈ విధంగా పిండుకోవాలండి. ఇలా పిండుకోవాలా కిందకు వచ్చేస్తుంటుంది మీకు. ఇదిగో దిగిపోతుంది కదండి. మీకు ఊలు కాబట్టి అండి, ఫ్యాన్స్ కాబట్టి ఆటోమేటిక్గా అదే వాటర్ దిగిపోతుంది అలాగా. కాకపోతే నేను చెప్పాను ఇంత ఇలా పెట్టుకుని సరిపోతుందండి. తిరగా వేసుకోవాలి. మీకు ఫినిషింగ్ థిక్నెస్ అన్నీ దీంట్లోనే వస్తుందండి.
ఈ ఆరిన తర్వాత మీకు స్టీమ్ ఐరన్ చేస్తాను సాయంత్రం అండి. చేసిన తర్వాత మీకు ఐరన్ కూడా చూపిస్తాను. ఇదే ప్రాసెస్ అండి. మీరు ఏ డ్రైవర్స్ చెప్పినా ఇదే విధంగా చేస్తారు. కానీ మీకు వీడియో పెట్టమంటే ఎవరు వీడియో పెట్టరు. ఎంచంటే వాళ్ళ వ్యాపారం పోతుందని చెప్పి వీడియో పెట్టరు. మీరు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ చూడండి, డ్రైవర్ షాప్లో ఎవరు వీడియో పెట్టరు బిజినెస్ కోసం. మనకైతే అలాంటిది అవసరం లేదు. కస్టమర్ మనం ఉపయోగించుకోవాలని చెప్పి మనం ఈ విధంగా చేస్తున్నామండి. ఇదండి బ్యాక్ సైడ్ కూడా మీకు చేస్తున్నానండి. ఇదే విధంగా సైన్ సరిపోతుంది. మీకు అంతా ఎందుకు చూపిస్తలేదంటే మళ్ళీ మీకు మడత చూపిస్తాను. అంతా చేస్తే మీకు వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. మీకు లోకల్ పాపం ఆల్రెడీ అంతా చేశానండి. మీకు లాస్ట్లో చూపిస్తున్నాను. మీకు ఇది స్టీమ్ ఐరన్ అండి. దీంతో చేయడం వల్ల ఒక స్టోన్స్ కూడా మీకు పాడవకుండా ఉంటుంది. మీరు చూసారు స్టోన్స్ ఎంత మెరుస్తున్నాయో. మీరు ఇదే విధంగా మీరు వాషింగ్ చేయాలండి. డ్రై వాష్ అన్నది ఏ ఫ్రాక్ వచ్చినా సూట్ అయినా ఏదైనా సరే ఇదే విధంగా చేయండి. స్టీమ్ ఐరన్ అంటే ఈ విధంగా చేసుకోవాలండి. దీనివల్ల మీకు ఏది కూడా మీకు అందుకోకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మీకు మడత చూపిస్తానండి. ఇంకా లోపలంతా ఫ్రంట్ బ్యాక్ అంతా ఐరన్ చేశాను. మీకు మర్చిపోలే ఇప్పుడు పెడతాను, వల్ల గుర్తొచ్చిన వల్ల మీకు తీయడం జరుగుతుందండి. ఐరన్ అయిపోయిందండి. మీకు ఇంక నెక్స్ట్ ప్యాకింగ్ అండి. ఇంతేనండి. ఈ రకంగా మీరు డ్రై చేసేవలసి ఉంటుందండి. కస్టమర్ ఎవరైనా ఇదే విధంగా చేయండి. దీని దగ్గర కవర్ అవుతుంది. సూట్ కన్నా ఫ్రాక్ అయినా ఏ కవర్లు వస్తాయండి. ఫ్రంట్ బ్యాక్ కూడా చేసానండి. ఐరన్ అయిపోయింది. మీకు వీడియోలో చూపించకే వీడియో లెంత్ ఎక్కువ అని చెప్పి మీకు చూపించలేదు. ఇప్పుడు ఫోల్డింగ్ చేస్తున్నానండి. మొత్తం అంతా అయిపోయింది. మీకోసం మళ్ళీ పైన ఇలా చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా ఇందాక మీకు చూపించిన గౌన్ అండి, ఫ్రాక్ సేమ్ ఇదే విధంగా చేసాను. ఇక ఇలా ఫోల్డింగ్ చేసుకునండి. ఇదే విధంగా మీరు ఇప్పుడు ఐరన్ కూడా ఇదే స్టీమ్ ఐరన్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఎవరైనా చూపించరు. మనం అయితే నిజాయితీగా ఏ విధంగా చేస్తున్నామో స్టార్టింగ్ ఇచ్చిన కాడి నుంచి వాషింగ్ కాడి నుంచి మీకు బట్టలు ఐరన్ కాడి నుంచి ఐరన్ వరకు ఇలా ఈ విధంగా చూపిస్తున్నామండి. మీకు ఏ డ్రైవర్స్ కూడా మీకు చూపించరండి. నెక్స్ట్ కవర్ ప్యాకింగ్ అండి. ఈ విధంగా చేసుకోండి.
అయిపోయింది.
ఈ విధంగా వస్తుంది ప్యాకింగ్ అండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్రై వాష్ కూడా నేర్పబడును, కెమికల్ కూడా సప్లై చేయబడును. Lakshmi dry wash. మా ఫోన్ నెంబర్ 8985249507. అంబేద్కర్ కోనసీమ జిల్లా, మందపల్లి.